Hi, welcome to R and R Collections అండి. ఈరోజు నేను మీకు సింపుల్గా పల్లీ చిక్కీ అయితే చూపిస్తున్నానండి. దీనికోసం మనకు బెల్లం కొంచెం కావాలి. అలాగే మా వేరుశనగ పప్పులు బాగా దోరగా వేయించుకొని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ బెల్లంకి హాఫ్ కేజీ వేరుశనగ పల్లీలు తీసుకున్నానండి. ఇప్పుడు ముందుగా బెల్లంని కొంచెం వాటర్ వేసుకొని స్టవ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అలాగే నేనైతే ఒక ఫోర్ ఎలాచి తీసుకున్నానండి ఫ్లేవర్ కోసము. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. ఈ ఎలాచి పౌడర్ని బెల్లం మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడైతే అందులో వేసి బాగా కలుపుకోవాలి. ఓకేనా? మరీ ఎక్కువ గట్టి పాకం అయితే చిన్నపిల్లలు కొంచెం నమలడానికి ఇబ్బంది అవుతుందండి. నేనైతే కొంచెం లేత పాకం పట్టుకున్నాను. కొంచెం బాగా నమిలేదానికి బాగుండాలి, గట్టిగా పలుకులుగానే వాళ్ళు గట్టి పాకం పట్టుకోవచ్చు. ఓకేనా? నేనైతే చిన్నపిల్లలకి కన్వీనియంట్గా ఉంటుందని లేత పాకం అయితే పట్టుకున్నానండి. బాగా మరగబెట్టాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. బెల్లంని మీరు మిక్సీకి వేయించుకుంటే కొంచెం ఈజీగానే ఉంటుందండి. నేనైతే స్మాల్ స్మాల్ పీసెస్ కింద చేసుకున్నాను. గిన్నెలో కొంచెం వాటర్ తీసి పక్కన పెట్టుకోండి. మనకు బెల్లం బాగా మరిగిన తర్వాత, బాగా కలిపిన తర్వాత మనకి పాకం వచ్చిందా లేదా తెలుసుకోవడానికి ఆ వాటర్లో ఒక స్మాల్ డ్రాప్స్ వేసుకుంటే మనకు తెలుస్తుందండి. అందుకోసం నేను వాటర్ పక్కన పెట్టుకున్నాను. లో ఫ్లేమ్లో బాగా పాకం దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మళ్ళీ కొంచెం మాడిపోతుందండి. అందుకే ఇప్పుడైతే వేసి చూసుకున్నాను. ఇంకా కొంచెం టైం పడుతుందండి. చూసారా, దగ్గరికి రాలేదు. ఇప్పుడైతే మొత్తం పల్లీలంతా వేసేసుకొని పాకం వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా బాగా కలుపుకోవాలి. కొంచెం వేడి దగ్గరనిచ్చి ఉండలుగా అన్నా చేసుకోవచ్చు. లేదు అంటే నేనైతే ఇలా ఒక ప్లేట్కి గీ ఉంది కదా, నెయ్యి పూసుకున్నాను అంటుకోకుండా. ఓకేనా? ఇలా ఈ ప్లేట్లోకి మొత్తం తీసేసుకొని నేనైతే ఇలా ప్లేట్లో వేసుకొని చిక్కీలుగా కట్ చేసుకుంటున్నానండి. లేదు ఉండలు చేసుకునే వాళ్ళు కొంచెం వేడి తగ్గిన తర్వాత చేతికి వెన్న కానీ నెయ్యి కానీ రాసుకొని ఉండలుగా అయినా పట్టుకోవచ్చు.
నేను ఇలా కట్ చేసుకోవడానికైతే ప్లేట్లోకి తీసుకున్నానండి. ప్లేట్కి నెయ్యి పూసుకున్నామంటే కొంచెం అంటుకోకుండా ఉంటుంది. ఇలా మొత్తం మనం మిక్స్ చేసుకున్న దాన్ని ప్లేట్కి వేసి ఇలా బాగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. అంతా ఈక్వల్గా ప్లేట్ మొత్తంకి మనం అప్లై చేసుకోవాలి బాగా, ఓకేనా? ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చూసారు కదా, అంతా ఈక్వల్గా చేసుకున్నాను ప్లేట్లో వేసుకొని. ఇప్పుడు ఏదైనా ఒక చాక్ తీసుకోండి. చాక్ తీసుకొని దానికి నేను నెయ్యి అప్లై చేసుకున్నానండి. కొంచెం లైట్గా ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి మనం. లేదు మొత్తం చల్లారిన తర్వాత అంటే మనకు చాకు దిగదండి, గట్టిగా అయిపోతుంది కదా. సో అందుకని నేనైతే కొంచెం మెత్తగా ఉన్నప్పుడే చాక్తో ఇలా టాకాలు అంటారు కదా, అలా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇలా మార్క్ చేసేసుకొని పెట్టేసుకోండి. నేనైతే ఈక్వల్గా చేసుకుంటున్నాను. ఇలా మొత్తం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసి పెట్టుకుంటే చల్లారిన తర్వాత మనం డైరెక్ట్గా తీసేసుకోవచ్చండి. లేదు చల్లారిన తర్వాత అంటే మనకి గట్టిగా అయిపోతుంది కదా, అప్పుడు మనం కట్ చేయలేమన్నమాట, కష్టమవుతుంది. సో పిల్లలకి ఇష్టమని నేను ఇలా చేసుకున్నాను, ఓకేనా? చల్లారిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత ఏదైనా ఒక టైట్ బాక్స్ ఉంటుంది కదండి, ఎయిర్ పోకుండా అలాంటి బాక్స్ తీసుకొని మనం కట్ చేసుకున్న పీసెస్ మొత్తం ఆ బాక్స్లో పెట్టుకుంటే మనకి నియర్లీ ఒక ట్వంటీ డేస్ వన్ మంత్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. చూసారు కదా, ఇలా సింపుల్గా చాలా చక్కగా మనం ఇంట్లోనే చాలా హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి, ఇష్టంగా తింటారు. స్కూల్లో స్నాక్స్గా కూడా మనం పెట్టి పంపించవచ్చు. చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye friends, bye.